అవేర్ సంస్థ ప్రారంభమై 1975లో అవేర్ ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేసిన మాధవన్ గారు. అండ్ ఆల్మోస్ట్ 50 ఇయర్స్, 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. సంస్థలో ఉన్నటువంటి పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. మాధవన్ గారు ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లాలో ఎక్కువ సేవలు అందించినారు. మొట్టమొదటిగా మహబూబ్ నగర్ జిల్లా ముఖ్యంగా కల్వకుర్తి ప్రాంతంలో చాలా గ్రామాల్లో, అదేవిధంగా చెంచులకు కూడా, చెంచులు ఉన్నటువంటి గ్రామాల్లో, ట్రైబల్స్ ఉండేటటువంటి గ్రామాల్లో దాదాపు 9,000 పైన గ్రామ పంచాయతీలలో వారు అక్కడ ఎడ్యుకేషన్ పైన కానీ, అదేవిధంగా women empowerment పైన కానీ, అక్కడ చెంచుల విషయంలోనే కానీ, ఎస్టీల విషయంలోనే కానీ వారిని అభివృద్ధిలోకి తేవడానికి వారి సంస్థ ద్వారా అనేక సేవలు అందించిండ్రు మాధవన్ గారు. అదేవిధంగా డిజాస్టర్ ఎక్కడైతే ప్రకృతి వైపరీత్యాలు జరిగినాయో, ప్రకృతి వైపరీత్యాలు జరిగిన చోటంతా కూడా ముందుగా ఉండి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు అండగా నిలిచినటువంటి సంస్థ అవేర్ సంస్థ. వారి చైర్మన్ మాధవన్ గారు. వారి సంస్థలో పనిచేస్తున్నటువంటి పేద ప్రజల యొక్క అభివృద్ధి కోసం, గ్రామీణ ప్రాంతాల యొక్క అభివృద్ధి కోసం, ట్రైబల్స్ యొక్క అభివృద్ధి కోసం, అచ్చంపేటలో ఉన్నటువంటి అనేక మంది చెంచుల యొక్క అభివృద్ధి కోసం అనేక రకాలుగా వాళ్ళు వారి సేవలు అందించిండ్రు. ఆ ప్రాంతంలో అభివృద్ధిని కూడా సాధించిందని చెప్పవచ్చు. మాధవన్ గారు ఇంతకుముందు ఆచార్య గారు చెప్పినట్టు వారి సేవల విషయంలో చూస్తే 41 అవార్డులు వాళ్ళు పొందిండ్రు. 41 అవార్డ్స్, వివిధ అవార్డులు, highest number of awards Madhavan గారు పొందడం జరిగింది. వారి సేవలను గుర్తించి అనేక అవార్డులు పొందినటువంటి మాధవన్ గారు ఇవాళ వైద్యంలో కూడా పేద ప్రజలకు సేవలు అందించాలని ఇక్కడ హాస్పిటల్ని ఏర్పాటు చేసి, నర్సింగ్ కాలేజీ దానికి అనుబంధంగా ఏర్పాటు చేసి ఎంతో మంది విద్యార్థులను ఇవాళ నర్సింగ్ కాలేజీని ఇక్కడ ఇవ్వడం వల్ల కాలేజీకి పక్కలోనే నర్సింగ్ కాలేజీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఈ యొక్క హాస్పిటల్ ద్వారా అనేక మంది పేదవారికి వైద్యం అందిస్తూ మరి నర్సింగ్ కాలేజ్ ద్వారా అనేక మందికి వైద్యాన్ని ఈరోజు ఇక్కడ నర్సింగ్ సేవలు అందించడానికి ఇప్పుడు 40 మంది నర్సింగ్ విద్యార్థులు ఇవాళ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్లు తీసుకున్నారు. అదేవిధంగా 25 మంది ల్యాబ్ టెక్నీషియన్స్ గా ఈరోజు సర్టిఫికేట్లు పొందింది. వీళ్ళంతా కూడా ఈరోజు గ్రాడ్యుయేట్లు అయి ఈరోజు సర్టిఫికేట్లు తీసుకున్న సందర్భంగా వారు ఇక్కడ ఏదైతే ఒక క్రమశిక్షణతో, డిసిప్లిన్తో, ఒక క్రమశిక్షణతో డిసిప్లిన్ లో ఈ యొక్క సంస్థలో చదువుకున్నటువంటి వారి విద్యార్థులందరూ కూడా ఒక కమిట్మెంట్ తో, డెడికేషన్ తో, సర్వీస్ మోటివేషన్ తో వాళ్ళు కూడా సేవలు అందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మాధవన్ గారు ఎక్కడో కేరళలో పుట్టిన పాలక్కాడ్ జిల్లాలో, వారు అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చి వారు సివిల్ సర్వీసెస్ లో ఉద్యోగం వచ్చినా దాన్ని కొన్నాళ్ళకే రిజిగ్నేషన్ ఇచ్చి మరి యొక్క సేవా సంస్థలోకి వారు అడుగుపెట్టి మరి ఈ సంస్థ ద్వారా సేవలు అందిస్తూ 50 సంవత్సరాలుగా సేవలు అందిస్తా ఉన్నారు. ఇంకా అనేక రకాలుగా వారు ఇంకా చేయాలనేటటువంటి ఒక దృక్పథంతో, ఆలోచనతో వారు ముందుకు నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ చదువుకున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఆ యొక్క మోటివేషన్ ని వారందరూ కూడా పొందాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. నర్సింగ్ అంటే చాలా ఓపిక, సహనము, నవ్వుతూ పేషెంట్లను పలకరించడము, నవ్వుతూ వారితో మాట్లాడము, వాళ్ళలో కాన్ఫిడెన్స్ నింపడము, చాలా సహనం ఉండాలి, ఓపిక ఉండాలి, నవ్వుతూ వారికి ఒక కాన్ఫిడెన్స్ పేషెంట్ తో బిల్డప్ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా వారు అందించినటువంటి అనేక సేవలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశ వ్యాప్తంగా కూడా అనేక చోట్ల, లాతూర్లో కూడా గతంలో లాతూర్లో భూకంపం వచ్చినప్పుడు అనేక నెలలు నెలలు అక్కడే ఉండి వారు సేవలు అందించారు. ఆ ప్రాంతంలో ఇళ్ల నిర్మాణం కానీ, పేదవాళ్ళకి ఇళ్ల నిర్మాణం చేయించి ఇచ్చిన అనేక సేవలు వారు వాళ్ళ స్వచ్ఛంద సంస్థ ద్వారా చేస్తూ వచ్చిండ్రు. ఒక గొప్ప కుటుంబంలో పుట్టినటువంటి మాధవన్ గారు ఒక సర్వీస్ అనేటటువంటి ఒక లక్ష్యంతో, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క స్ఫూర్తితో వారి మార్గాన్ని ఎంచుకొని ఈ మార్గంలో పయనిస్తున్నటువంటి సందర్భంగా వారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు అందరి తరఫున నేను తెలియజేస్తా ఉన్నా. వారు ముందు ముందు కూడా ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని, వైద్యంలో గాని, విద్యలో గాని, పేద పిల్లలకు, పేదవాళ్లకు తక్కువ ఫీజులతో విద్య గాని, అసలు ఏమి లేని పిల్లలకు ఉచితంగా విద్య గాని, వైద్యం గాని వారు సేవలు అందిస్తున్నట్టుగానే ఇంకా పెద్ద ఎత్తున సేవలు అందించడానికి భగవంతుడు వారికి అనుగ్రహం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, వారి భగవంతుడు పూర్తిగా ఆరోగ్యాన్ని, మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడానికి వారి ఆశీస్సులను ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, అందరికీ ఈ యొక్క కార్యక్రమంలో నన్ను పాలు విధంగా ఆహ్వానించి మరి ఇంతమంది విద్యార్థులకు నా చేతుల మీదుగా మరి ఈరోజు ఈ కాన్వకేషన్ లో సర్టిఫికెట్, డిగ్రీ పొందేటటువంటి పిల్లలకందరికీ సర్టిఫికెట్ ఇచ్చేటటువంటి అవకాశం ఇచ్చినందుకు అవే స్వచ్ఛంద సంస్థకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఈ అవే స్వచ్ఛంద సంస్థతో పాటు ఎంఎల్టీ మెడికల్ కాలేజ్ కానీ, హాస్పిటల్ కానీ, నర్సింగ్ కాలేజ్ కానీ, అందరి యొక్క ప్రతి ఒక్కరికి కూడా దీంట్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు.